హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ నేను ఈరోజు చికెన్ కాలీఫ్లవర్ కర్రీని అయితే వండాను. ఆ చికెన్ cauliflower curry వచ్చేసి చాలా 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 టేస్టీగా అయితే వచ్చింది. ఈ కర్రీని ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఆ తర్వాత మీకు వీడియోనైతే చూపెడతాను. ఈ కర్రీ యొక్క వీడియోని ఇవ్వండి. కర్రీ వచ్చేసి ఇక్కడ నా ప్లేట్లో అయితే సర్వ్ అయిపోతుందన్నమాట. ఇవ్వండి, ఇప్పుడు నేను ఈ కర్రీని టేస్ట్ చేస్తాను. ఇవ్వండి, కర్రీ వచ్చేసి నేను టేస్ట్ చేస్తున్నాను. రైస్లోనే టేస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది మనము రోటీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని cauliflower సూపర్గా వచ్చిందన్నమాట కర్రీ. చాలా చాలా సూపర్ టేస్టీ కర్రీ అయితే అయిందండి ఇది. ఎందుకంటే ఈ కర్రీ వండిన విధానం కూడా కాస్త డిఫరెంట్ అన్నమాట. కనుక ఈ వీడియో పూర్తిగా చూస్తే ఇటువంటి కర్రీ మీరు కూడా మీ ఇంట్లో ఎంజాయ్ చేయగలరు. చికెన్ కూడా చాలా బాగా టెండర్ అయిందన్నమాట. నోట్లో వేసుకుంటుంటే ఇప్పుడు చూడండి, చికెన్ ఎంతో టెండరీ చికెన్ అన్నమాట. నోట్లో వేసుకుంటుంటే కరిగిపోతుంది. చాలా బాగుంది. ఇప్పుడు ఈ కర్రీ యొక్క వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మాట్లాడుతున్న మాటలు పెదవుల మీదకి వెళ్ళొద్దు. జస్ట్ నేనేం మాట్లాడుతున్నానో అది వింటూ ఫాలో అయిపోండి. ఎందుకంటే నా ఆడియో మొత్తం మిస్ అయిపోయింది, అందువల్ల నేను ఇక్కడ వాయిస్ ఓవర్ చేస్తున్నాను. కనుక ఈ వీడియో నేను చెప్పే వివరాలతో ఈ కర్రీ ఏదైతే ఉందో ఉంటుంది కనుక ప్రతి వివరం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతాను. ఇదిగో చూడండి, ఇక్కడ నేను చికెన్ వచ్చేసి 750 గ్రామ్స్ని అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. ఆ చికెన్ని ఒక కుక్కర్లో యాడ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఈ విధంగా చికెన్ వేసిన తర్వాత అల్లం వేసుకున్నానండి ఒక 30 గ్రాములు. ఆ తర్వాత ఒక 20 గ్రాములు వెల్లుల్లిని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లికోళ్ళు వేసుకున్నానండి, ఒక 2 నుంచి 3 ఉంటాయి. ఆ తర్వాత కొత్తిమీర కాడలండి, ఏదైతే వెనకాల ఉంటాయో కొత్తిమీర కాడలు, అవి కూడా నేను ఈ కర్రీలో యాడ్ చేస్తున్నాను. అవి ఒక 50 గ్రాములు వేసుకున్నాను. ఆ తర్వాత లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క అవి వేసుకున్నాను. ఏదెంతో ఇక్కడ రాసాను చూడండి. ఆ ఐటమ్స్ని కూడా ఈ చికెన్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇవ్వండి, ఈ విధంగా అన్ని ఐటమ్స్ ఈ చికెన్లోనే వేస్తున్నాను అన్నమాట. ఒక 100 గ్రాములు టమాటాలు, మీడియం సైజ్ ఒక 3 టమాటాలను అయితే ఇక్కడ నేను వేసుకున్నాను. అవి కూడా వేసేయడం జరిగిపోయింది. ఇదిగోండి, సాల్ట్ రుచికి సరిపడగా ఇక్కడ వేస్తున్నాను నేను, ఎందుకంటే చికెన్ను మనం ఉడకబెడతాం కాబట్టి సాల్ట్ వేసేసుకుంటే చికెన్లోకి సాల్ట్ యొక్క టేస్ట్ కూడా చేరిపోతుంది. ఇప్పుడు ఒక 200 ml వాటర్ని అయితే ఇక్కడ నేను దీంట్లో వేస్తున్నాను. ఇదిగోండి, వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను నేను. దాని లిడ్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసేసాను అన్నమాట. మనకి ఈ కుక్కర్ ఒక విజిల్ సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. మనం వండుతున్నది చికెనే కాబట్టి ఒక విజిల్లో అయితే మనకు రెడీ అయిపోతుంది. ఆ తర్వాత దాన్ని ఏం చేయాలనేది చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ పక్కన ఇంకొక పొయ్యి మీద మళ్ళీ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ వేడెక్కుతుంది. అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఏం చేస్తున్నామంటే ఆయిల్ వేస్తున్నామండి. ఒక 100 గ్రాముల ఆయిల్ అయితే ఇక్కడ నేను ఈ ప్యాన్లో వేశాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఉల్లిపాయలను అయితే వేసుకుందామండి. ఉల్లిపాయలు వచ్చేసి ఒక 150 గ్రాముల ఉల్లిపాయలని నేను చాప్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఆ ఉల్లిపాయలని ఇప్పుడు ఈ వేడెక్కిన ఆయిల్ ఏదైతే ఉందో ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేడెక్కిపోయింది. ఈ ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో మీకు చెప్పిన 150 గ్రాముల ఉల్లిపాయలు చాప్ చేసేసుకుని ఇందులో ఆయిల్లో వేసేసుకున్నాను. ఉల్లిపాయలు మనం ఇక్కడ దగ్గరుండి దోరగా వేయించుకున్నాము. వండి ఉల్లిపాయలు వేగిపోయినాయి దోరగా. ఇంకా కాస్త కలర్ మారేటంత వరకు వేపుకోవచ్చు, కానీ ఇంకా మనకు వంట ముందుకు వెళ్ళాల్సింది ఉంది కాబట్టి ఆ మాత్రం చేశాను. ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని అయితే సగానికి మధ్యలో కట్ చేసేసి వేసేసానండి. ఆ తర్వాత వెంటనే ఇందులో ఒక అర కేజీ కాలీఫ్లవర్ని అయితే వేసేస్తున్నాను.
ఈ cauliflower ని ఏం చేద్దామంటే మనం ఇప్పుడు ఈ ఆయిల్లో వేపుదామండి. ఎందుకంటే మనకి 50% cauliflower వచ్చేసి ఇక్కడే ఉడికిపోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఏదైతే చికెన్ ఇక్కడ పెట్టామో ఇది ఒక విజిల్ చూడండి వచ్చేసింది. ఇప్పుడు ఈ చికెన్ ఒక విజిల్ వచ్చేసిన తర్వాత దాన్ని తీసేసి దాన్ని ఏం చేయాలనేది చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ మన cauliflower ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ 50% ఉడకబెట్టాలనేసి అన్నాను కదా, ఆయిల్లోనే ఉడికిపోయింది. మూత పెట్టేసి ఉడకబెట్టేశాను. ఇది చూడండి, జస్ట్ కలర్ మారింది cauliflower ది. ఇప్పుడు మన కుక్కర్ లిడ్ ఏదైతే ఉందో స్టీమ్ మొత్తం పోయింది. ఓపెన్ చేసేసుకున్నాను చూడండి. ఇక్కడ కూరగాయలన్నీ చికెన్లో వేసి మనము ఉడకబెట్టేసాం కదా, అవన్నీ కూడా ఉడికిపోయినాయి. జస్ట్ 1 విజిలేనండి. అన్నిటికీ కూడా నేను ఎక్కువ విజిల్స్ ఇవ్వలేదు, ఎందుకంటే ఎక్కువ విజిల్స్ ఇవ్వడం వల్ల మన చికెన్ ఏదైతే ఉందో త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటా తొక్కలు వీలైనంత వరకు తీసేసుకున్నాను దాంట్లో నుంచి. ఇదిగోండి, ఇక్కడ మన cauliflower ఏదైతే ఉందో అది ఫ్రై అవుతుంది. ఆ పొయ్యి అలాగే వెలిగించే ఉంది, దాన్ని ఏమో ఆపలేదు. ఈ ఫ్రై అయితే ఇక్కడ కంటిన్యూగా అవుతూనే ఉంది. ఇప్పుడు మన కుక్కర్లో ఏదైతే చికెన్ ఉందో దాన్ని ఇలాగా ఒక పట్కారతో, అంటే వేడిగా ఉంటుంది కదా, ఈ విధంగా దీంట్లో షిఫ్ట్ చేసేసుకుంటున్నాను cauliflower లోకి. ఈ విధంగా చికెన్ మొత్తం షిఫ్ట్ చేసుకోండి. ఆ తర్వాత కూరగాయలు ఏం చేయాలని చెప్తాను. మళ్ళీ ఇక్కడ అదే ఆయిల్లో cauliflower తో పాటు చికెన్ని కూడా కాస్త ఫ్రై చేస్తున్నానన్నమాట. ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేసుకున్నాను. ఫస్ట్ పౌడర్డ్ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఇక్కడ మనం వాడుతున్నామన్నమాట. ఆ తర్వాత కారం వేసుకున్నాను 1 టేబుల్ స్పూను, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. ఆ తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకున్నానండి, కొరియాండర్ పౌడర్. ఈ పౌడర్స్ అన్నీ దీంట్లో మన చికెన్ cauliflower లో వేసేసాను. అవన్నీ కూడా పౌడర్ల మాదిరిగా ఈ విధంగా డ్రైగా ఉన్నప్పుడే వేసుకుంటే చికెన్కి అలాగే cauliflower ముక్కలకి బాగా పడతాయన్నమాట మసాలాలు. ఇప్పుడు మన కుక్కర్లో నుంచి వాటర్ ఏదైతే ఉందో stock, chicken stock drain out చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఈ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి మనం బయటికి పాడేయకుండా ఒక మిక్సీలో వేసి పేస్ట్ కొట్టేసుకుందామండి. ఈ విధంగా ఏదైతే టమాటాలు, ఉల్లికాడలు, కొత్తిమీర, అలాగే లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఉన్నాయో అవన్నీ పేస్ట్ కొట్టేసి ఆ పేస్ట్ని ఇప్పుడు నేను ఇక్కడ కర్రీలో యాడ్ చేసేసాను చూడండి ఇక్కడ. ఈ విధంగా దాని యొక్క ఫ్లేవర్ ఏదైతే ఉందో అంతా కూడా ఇప్పుడు మన షేర్వాలోకి వచ్చేస్తుంది అన్నమాట.
అండి. ఆ తర్వాత నేను ఒక 50 గ్రాములు పెరుగునైతే ఇక్కడ వేసేసుకున్నాను ఆ పేస్ట్తో పాటు. ఇప్పుడు ఆ పేస్టు ప్లస్ పెరుగు అంతా కూడా కలిసిపోయి ముక్కలు అంటుకునేలాగా బాగా కలిపేసుకున్నాను అనమాట. ఈ విధంగా కలిపేసుకోవడంతో మన నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే ఉందో చూద్దాము. మ్యాక్సిమం కర్రీ ఇక్కడికి అయిపోయినట్టే. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో ఫస్ట్ మీకు వచ్చేస్తూ ఉంటాయి మీ ఫోన్లోకి. ఇక్కడ ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ ఆ మిక్సీలో అలాగే పెరుగు వేసిన గిన్నెలో కూడా వేసేసి ఆ వాటర్ని ఇక్కడ నేను ఈ చికెన్లో యాడ్ చేసేస్తున్నాను చూడండి. ఆ మిక్సీలో ఉన్న పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వచ్చేసింది, లాస్ట్లో మిగిలి ఉన్నది. ఈ విధంగా మనం ఏదైతే చికెన్ నుంచి వచ్చిన వాటర్ ఉందో అదే కర్రీకి వాడాము. ఇంకా వేరేగా కొత్త వాటర్ ఏమి ఇక్కడ వాడలేదు. ఫస్ట్ నేను ఏదైతే 200 ml water వేసానో అదే వాటర్ తోటి కర్రీ పూర్తి అయిపోతుంది చూడండి ఇక్కడ. ఈ విధంగా కాస్త డిఫరెంట్గా కర్రీ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే తప్పకుండా ఒక మంచి టేస్టీ కర్రీని అయితే ఎంజాయ్ చేయగలరు అనేది నేను ఇక్కడ గట్టిగా చెప్పగలను. ఎందుకంటే కర్రీ నేను తినేసాను కాబట్టి చెప్తున్నాను మీకు. చాలా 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 టేస్టీగా కర్రీ అయితే వచ్చింది. చూడండి, మన కర్రీ మ్యాక్సిమం అయిపోయినట్టేనండి. ఇవ్వండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు షేర్వా కన్సిస్టెన్సీ చూసుకొని మనం దింపేసుకోవడమే. ఈ మూమెంట్లో ఇక్కడ నేను కొత్తిమీర ఏదైతే ఉందో అది యాడ్ చేసేసుకున్నాను ఈ కర్రీలో. ఇదిగో చూడండి, కొత్తిమీర మస్తుగా వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ నేను బటర్ వేసుకున్నాను, ఒక 30 గ్రామ్స్ ఉంటుంది. అలా వేసి మూత పెట్టేసి ఒక 40 కాదు, ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు వదిలేస్తే మన కర్రీ ఏదైతే ఉందో రెడీ అయిపోతుందన్నమాట. ఇదిగో చూడండి, మూత తీసేసాను. ఒక 4 మినిట్స్ తర్వాత నేను మస్తు వస్తుంది స్టీము కర్రీలో నుంచి. ఇక్కడితోటి మన కర్రీ ఏదైతే ఉందో అది పూర్తయిపోయినట్టేనండి. షేర్వా కన్సిస్టెన్సీ కావాలనుకుంటే ఇంకా కొంచెంసేపు మీరు చిక్కగా కావాలంటే పెట్టుకోగలరు. నేను రోటీలో ప్లస్ రైస్లో కూడా తింటాను కాబట్టి ఈ విధంగా షేర్వాని అయితే ఉంచేసుకున్నాను. ఆల్రెడీ మనం పేస్ట్ కొట్టేసాం కాబట్టి షేర్వా చిక్కగానే ఉంటుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోద్ది. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇలాంటి కొత్త కొత్త కర్రీస్ నా ద్వారా వీడియోస్ రూపంలో యూట్యూబ్లో రావడానికి మీరు చేసే షేర్సు అలాగే సబ్స్క్రిప్షన్సే నన్ను ముందుకు తీసుకెళ్తాయి అనే ఒక మాట ఇక్కడైతే చెప్తున్నాను నేను. ఆ వాయిస్ పోవడం వల్ల అది బయటికి వినపడట్లేదు. ఉంటానండి. Thank you very much. నమస్తే.